రిషి అయితే వసుధారతో ఇలా అంటూ ఉంటాడు. ఏంటి వసుధార, నువ్వు నా మాట వినవా, నా మాట పట్టించుకోవా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది విని వసుధార అయితే లేదు సార్, నేను ఈ విషయంలో మాత్రం మీ మాట వినను. మీరు ఎన్ని చెప్పినా నేను వినను. నాకే ఎండీ పదవి అక్కర్లేదు, నాకేమీ అవసరం లేదు. మళ్ళీ నాకు ఎండీ పదవిని అప్పచెప్పి మీరు ఎక్కడి నుండి వెళ్ళిపోవాలని ప్లాన్ చేస్తారు, నాకు ఆ విషయం తెలుసు. అందుకే నాకేమీ వద్దు సార్ అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని రిషి అయితే అదేంటి వసుధార అలా అంటావు, నువ్వు ఎండీ సీట్లో కూర్చుంటే చూడాలనే ఆశ అయితే నాకుంది. నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళిపోతాను చెప్పు, నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని వసుధార అయితే ఇలా అంటూ ఉంటుంది. మీరు కానీ ఇంకొకసారి నన్ను వదిలి వెళ్ళిపోతే నేను చచ్చినంత ఒట్టే అని చెప్పి అంటుంది. అది విని రిషి అయితే వసుధార నోరు మే నోరు మూసి అలా అనకు వసుధార అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక రిషి అయితే ఇంకెప్పుడు నిన్ను వదలను, నువ్వు అలాంటి మాటలు ఆడకు వసుధార అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో వసు అయితే రిషిని పట్టుకొని మీరు ఎప్పుడు నాతోటే ఉండాలి రిషి సార్, ఎన్నాళ్ళు మనం దూరంగా ఉన్నాం కానీ ఇక మీద అలా దూరంగా ఉండకూడదు, మనం దగ్గరగా ఉండాలని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో శైలేంద్ర అయితే రిషికి ఫోన్ చేసి ఏంటి రంగా, రేపు కార్యక్రమం అంతా గుర్తుంది కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని రిషి అయితే ఆ గుర్తుంది అని చెప్పి అంటాడు. రేపు ఎండీగా ఎవరిని నిలబెడతావు అని చెప్పి శైలేంద్ర రిషిని అడుగుతూ ఉంటాడు. అది విని ఎవరికి ఆ అధికారం ఉంటే వాళ్ళనే నిలబెడతాను అని చెప్పి రిషి అంటూ ఉంటాడు. అది విని శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఎవరు అధికారం అధికారం ఉండడం ఏంటి, నన్నే ఎండీగా నిలబెట్టాలి నువ్వు గుర్తుపెట్టుకో అని చెప్పి రంగాతో శైలేంద్ర అంటూ ఉంటాడు. ఇక రిషి అయితే దానికి వ్యతిరేకంగా మాట్లాడడంతో శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతాడు. Thanks for watching friends, please subscribe.